ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు జూలై 4 Charitra lo చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. 1959లో 50 నక్షత్రాల యుఎస్ జెండా అధికారికంగా ఎగురవేయబడింది. ముందు జెండాలో 49 నక్షత్రాలు మాత్రమే ఉండేవి. హవాయి 50వ రాష్ట్రంగా మారిన తరువాత 50వ నక్షత్రాన్ని చేర్చారు. జెండాలో 5 వరుసల్లో 6 నక్షత్రాలు, 4 వరుసల్లో 5 నక్షత్రాలుగా అమర్చబడ్డాయి. 50 స్టార్ ఫ్లాగ్ను వాషింగ్టన్ డీసీలోని ఫోర్ట్ మెక్హెన్రీ వద్ద మొదటిసారిగా ఎగురవేశారు. ఈ మార్పు అమెరికా రాజకీయ భౌగోళిక పరిణామాల్లో ఒక ముఖ్య ఘట్టంగా నిలిచింది. 1863లో అమెరికన్ సివిల్ వార్ విక్స్బర్గ్ యుద్ధం ముగిసింది. ఇది ఉత్తరాది యూనియన్, దక్షిణాది కాన్ఫెడరేట్ల మధ్య జరిగింది. ఈ వార్ మిసిసిపి రాష్ట్రంలోని విక్స్బర్గ్ పట్టణంలో చోటు చేసుకుంది. ఉత్తరాది యూనియన్కు జనరల్ ఉలీసిస్ ఎఫ్ గ్రాంట్ నాయకత్వం వహించగా, దక్షిణాదికి lieutenant general John C Pemberton నేతృత్వం వహించారు. విక్స్బర్గ్ మిసిసిపి నదిపై ముఖ్యమైన వ్యూహాత్మక నగరం. ఈ నగరాన్ని జయించడం ద్వారా ఉత్తరాది యూనియన్ సైన్యం మిసిసిపి నదిని పూర్తిగా తన స్వాధీనంలోకి తెచ్చుకుంది. అనంతరం దక్షిణాది సైన్యం లొంగిపోవడంతో ఈ వార్ ముగిసింది. 1902లో తత్వవేత్త, ఆధ్యాత్మిక నాయకుడు swami vivekananda మరణించారు. ఆయన పశ్చిమ బెంగాల్ బేలూరు మఠంలో తుదిశ్వాస విడిచారు. మరణించే సమయానికి ఆయన వయస్సు 39 సంవత్సరాలు మాత్రమే. వివేకానంద స్వామి కొన్ని ఆరోగ్య సంబంధిత సమస్యలతో మరణించారు. అయితే ఆయన మరణించలేదని, మహాసమాధి పొందారని ఆయన శిష్యుల నమ్మకం. swami vivekananda రామకృష్ణ మిషన్ స్థాపకుడు. హిందూ ధర్మం, యోగా, వేదాంత సారాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన మహానుభావుడు. చికాగోలో జరిగిన ప్రపంచ మత సమ్మేళనంలో ఆయన చేసిన ప్రసంగం చిరస్మరణీయంగా నిలిచిపోయింది. 1997లో నాసా రూపొందించిన పాత్ ఫైండర్ మిషన్ అంగారక గ్రహంపై విజయవంతంగా ల్యాండ్ అయింది. డెల్టా 2 రాకెట్ ద్వారా ఫ్లోరిడాలోని కేప్ కెనావరల్ నుండి ప్రయోగించబడింది. పాత్ ఫైండర్ మిషన్ అంగారక గ్రహంపైన అరెస్ వాలిస్ అనే ప్రాంతంలో సురక్షితంగా దిగింది. అంగారక గ్రహం ఉపరితలం, వాతావరణం, భౌగోళిక లక్షణాలను అధ్యయనం చేయడం, అలాగే మొదటి మార్స్ రోవర్ను పరీక్షించడం వంటి ఉద్దేశాలతో దీనిని ప్రయోగించారు. ఇది దాదాపు 16,500 చిత్రాలను భూమికి పంపించింది. ఈ మిషన్ తక్కువ ఖర్చుతో అంగారక గ్రహ అన్వేషణ సాధ్యమని నిరూపించింది. అలాగే భవిష్యత్ మార్స్ మిషన్లకు మార్గం సుగమం చేసింది. కాలం ముందుకు సాగుతున్నా Charitra lo కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి PMC. ప్రతిక్షణం సత్యదర్శనం.